World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు, వంటింటి చిట్కాల గురించి చాలా చక్కగా చెప్తారు ఆ వ్యక్తి ఆయనే చిట్టుబట్ల మధుసూదన్ శర్మ గారు. ఈరోజు వారితో మాట్లాడి సమ్మర్లో ఎక్కువగా వచ్చే ప్రాబ్లమ్స్లో constipation వల్ల ఎక్కువగా పైల్స్ వస్తూ ఉంటుంది. దీనివల్ల చాలా మంది చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే దీనికి సొల్యూషన్ ఏంటి, ఆయన చెప్పే చిన్న చిన్న చిట్కాలతో మనం దీని నుంచి ఎలా రిలీఫ్ అవ్వాలి, దీని గురించి ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, సమ్మర్ అనగానే ఫస్ట్ వచ్చే ప్రాబ్లం constipation.
ఎస్,
దీని ద్వారా పైల్స్ అన్నది చాలా ఎక్కువగా వింటూ ఉంటాం. ఏంటి సార్ ఈ పైల్స్ రావడానికి రీజన్స్ ఏంటి, దానికి మన దగ్గర ఉన్న చిట్కాలు ఏంటి?
పైల్స్ రావడానికమ్మా మీరు అన్నట్లే constipation ఫస్ట్ రీజన్ అమ్మా. నూటిలో దాదాపు తొంభై శాతం మందికి constipation వల్లనే పైల్స్ వస్తుంటాయి. అసలు constipation ఎందుకు వస్తుందని చెప్పేసి మనం ఆలోచించుకున్నట్లయితే ఈ సమ్మర్లో మన దేహంలో ఉన్నటువంటి నీటి శాతం తగ్గిపోతుందంటమ్మా. అంటే ఈ యొక్క జలాంశ నీటి శాతం ఎక్కువైతే ఎప్పుడైతే తగ్గిపోతుందో అప్పుడు మన ప్రేవుల్లో తయారైనటువంటి మలంలో ఉన్నటువంటి నీటి శాతం కూడా తగ్గిపోతుందమ్మా. దానివల్ల మోషన్ గట్టి పడుతుంది. ఎప్పుడైతే మోషన్ గట్టి పడుతుందో మోషన్కి వెళ్ళాల్సినప్పుడు ఆ సెన్సేషన్ వచ్చినప్పుడు మోషన్కి వెళ్ళినప్పుడు కొంచెం ప్రెషర్ పెట్టాల్సి వస్తుందమ్మా. దానివల్ల సున్నితమైనటువంటి ఆ రక్తనాళాలు దెబ్బతినేసేసి ఆ మలద్వారం వద్ద వివిధ రకాలైనటువంటి సమస్యలు కలుగజేస్తాయమ్మా సర్వసాధారణంగా. దీనికి తోడు ఫైబర్ ఫుడ్ తక్కువగా తీసుకోవడము, కాఫీ టీ ఇలాంటివి ఎక్కువగా తీసుకోవడము, టయానికి ఆహారం తీసుకోకపోవడము, ఇలాంటివన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా కారణమవుతుంటాయమ్మా పైల్స్కి.
అయితే సార్, ఇప్పుడు పైల్స్ వచ్చిన వాళ్ళు చాలా మంది కూడా పైల్స్ అని తెలియక నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. దానివల్ల ఏంటి సార్ తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్?
దీనివల్లమ్మా యాక్చువల్గా ఏంటంటే పైల్స్ రెండు రకాలమ్మా. యాక్చువల్గా కొన్ని రకాల పైల్స్లో బ్లడ్ పడుతూ ఉంటుందమ్మా మల విసర్జన సమయంలో.
అవును.
కొన్ని రకాల పైల్స్లో బ్లడ్ పడదు, కానీ దానివల్ల పోటు, నొప్పి, మంట, బాధ ఇలాంటి అనేక రకాలైనటువంటి అసౌకర్యాలు కలుగుతుంటాయమ్మా. దీనివల్ల మోషన్ పోవడం ఎందుకులే, మోషన్ మనం పోస్ట్ పోన్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఫుడ్ సరిగ్గా తీసుకోరమ్మా. దానివల్ల పోషకాహార లోపం వస్తూ ఉంటుంది జనరల్గా. రెండోది ఏంటంటే మల విసర్జన సమయంలో రక్తం పడడం వల్ల ఉన్నటువంటి రక్తం అంతా క్రమక్రమంగా ఈ రూపంలో బయటికి పోయినప్పుడు దానివల్ల కూడా పోషకాహార లోపం ఏర్పడుతుందమ్మా. దీనివల్ల రక్తహీనత రావడము, తర్వాత నీరసము, నిస్త్రాణ, చేతగా పోయినటువంటి తత్వం ఉండడము, అదేవిధంగా ఈ రక్తపోటు తగ్గిపోవడము, చిన్న చిన్న వాటికే వివిధ రకాలైనటువంటి ఇన్ఫెక్షన్స్ రావడము, ఇలాంటివన్నీ జరుగుతుంటాయమ్మా.
హ్మ్.
సో కాబట్టి ఏమంటే ఈ పైల్స్ ఉన్నప్పుడు అది ప్రాథమిక దశలో కానీ తెలిసి తెలియక అవగాహన లోపంతో ఆ సమస్య పెరిగినప్పుడు కానీ దాన్ని మన బాడీ నుంచి దూరం చేసుకోవడం మంచిదమ్మా.
అవును.
సమస్య ఉండడం మాత్రం మంచిది కాదు.
అవును. అయితే సార్ చాలా మంది ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా మళ్ళీ రిపీట్ రిపీటెడ్గా ఈ ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. కానీ మాకు మధుసూదన్ శర్మ అనగానే మాకంతా వంటింటి చిట్కాలతోటి చాలా ఈజీ సొల్యూషన్ దొరుకుతూ ఉంటుంది అనేసి వ్యూవర్స్ కూడా చూస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఈ పైల్స్కి మనము వంటింట్లో దొరికే చిట్కాల గురించి మనం ఎలా రిలీఫ్ పొందాలి, అవేంటో చెప్తారా సార్?
చాలా చాలా మంచి మంచి చిట్కాలు ఉన్నాయమ్మా ఈ పైల్స్కి సంబంధించి.
హ్మ్.
దాదాపు నూటిలో తొంభై శాతం తొంభై ఐదు శాతం అంతా మన వంటింటి వైద్యం ద్వారానే పైల్స్ తగ్గించుకోవచ్చమ్మా.
హ్మ్.
చాలా లిమిటెడ్గా ఫైవ్ పర్సెంట్ ఏదన్నా ఆపరేషన్ వరకు పోవచ్చాము, కానీ ninety nine ninety five percent వరకు వీటితోనే తగ్గించుకోవచ్చమ్మా.
హ్మ్.
అలాంటిది ప్రత్యక్షంగా ఎంతోమంది వాడి చక్కటి రిజల్ట్ పొందినటువంటి ఒక ఫార్ములా చెప్తానమ్మా.
హ్మ్.
ఎక్స్పీరియన్స్ టిప్ అనమాట ఇది. ఎంతోమంది వాడారనమాట.
ఓకే. హ్మ్.
అన్నీ మనకు దొరికేవమ్మా, అన్నీ తెలిసినటువంటివి, తయారు చేసుకోవడం సులువు, వాడుకోవడం సులువు, రిజల్ట్స్ కూడా త్వరగా వస్తాయమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఈ మెడిసిన్స్ యొక్క ప్రత్యేకత.
ఓకే.
ఇప్పుడు ఎండు ద్రాక్ష ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఎండు ద్రాక్ష తీసుకోవాలమ్మా.
హ్మ్. హ్మ్.
దాన్ని కిస్మిస్ అంటుంటారు, కొన్ని ప్రాంతాల్లో కొంతమంది మునక్క అనేటువంటి పేరుతో కూడా పిలుస్తారమ్మా.
హ్మ్.
ఏదైనా పర్లేదు, ఎండు ద్రాక్ష సీడ్లెస్, లోపల విత్తనం లేనటువంటి ఎండు ద్రాక్ష తీసుకుంటే సరిపోతుంది, ఓ ఫిఫ్టీ గ్రామ్స్.
హ్మ్.
అట్లే జీలకర్రను వేయించి చేసినటువంటి పౌడర్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
హ్మ్.
పసుపు కొమ్ములు దంచి చేసినటువంటి పౌడర్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్, మొత్తం వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అవుతుందమ్మా.
హ్మ్. హ్మ్.
మనకు వీలుండి వసతి ఉండి అవకాశం ఉండి రోలు ఇలాంటి వసతులు మన ఇళ్లలో ఉంటే ఫస్ట్ ఈ యొక్క ఎండు ద్రాక్షని లేదా కిస్మిస్ని రోట్లో వేసేసి మెత్తగా దంచేసేసి మిగతా రెండు పౌడర్స్ కలపాలమ్మా.
హ్మ్. హ్మ్.
అలా వీలు కాకపోతే ఒకవేళ మిక్సీలో మొత్తం మూడు కలిపేసేసి కూడా ఒక పౌడర్ చేసుకోవచ్చమ్మా. మనం రోట్లో వేసుకొని దంచడం వల్ల ఒక్కోసారి ముద్ద అయ్యేటువంటి అవకాశం ఉంటుందమ్మా.
ఓకే. హ్మ్.
నిదానంగా దంచుతాం కాబట్టి ముద్ద రూపంలో ఔషధం తయారైనా ఔషధం పనిచేస్తుంది.
హ్మ్.
మిక్స్ మిక్సీలో వేసినప్పుడు ఆ వేడి వల్ల అందులో ఉన్నటువంటి నీటి శాతం తగ్గిపోవడం వల్ల పౌడర్ రూపంలో తయారు కావచ్చమ్మా.
హ్మ్.
సో అదైనా ఔషధంగా పనిచేస్తుంది. ఆ యొక్క క్వాంటిటీ మొత్తం నూట యాభై గ్రాములు వచ్చేసి వన్ మంత్కి సరిపోతుందమ్మా.
హ్మ్.
దాన్ని ఏం చేయాలంటే పొద్దున పూట ఒక హాఫ్ టీ స్పూన్ అంటే two and half grams powder చప్పరించేసి cup చప్పరించి ఒక కప్పు గోరువెచ్చని నీళ్ళు తాగాలమ్మా.
హ్మ్.
అట్లే రాత్రి పడుకునేటప్పుడు ఒక two and half grams powder లేదా అర టీ స్పూన్ పౌడరు చప్పరించేసేసి గోరువెచ్చని నీళ్ళు తాగుతున్నారమ్మా.
హ్మ్.
ఇంతే, ఒక వన్ మంత్ వాడాలి.
హ్మ్.
అవసరాన్ని బట్టి సమస్య మరీ ఎక్కువ అంటే కొన్నాళ్ళ పాటు కూడా వాడుకోవచ్చమ్మా, ఏం కాదమ్మా, ఎక్కువ రోజులు వాడినా ఏం కాదు.
హ్మ్.
ఈ విధంగా వాడుకోవాలని వాడుకోవడం వల్ల ఏమవుతుందంటే విత్ ఇన్ వన్ వీక్లో ట్రిమెండబుల్ చేంజ్ వచ్చేస్తుందమ్మా.
ఓకే.
మెజారిటీ ఆఫ్ the కేసెస్లో చాలా టాప్ రిజల్ట్స్ వస్తాయమ్మా.
హ్మ్. హ్మ్.
అది బ్లీడింగ్ పైల్స్ కానివ్వండి, నాన్ బ్లీడింగ్ పైల్స్ కానివ్వండి, నొప్పితో కూడినటువంటి పైల్స్ కానివ్వండి, నొప్పి లేని పైల్స్ కానివ్వండి, పైల్స్ ఏ రకం పైల్స్ అయినా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి టిప్పు అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
హ్మ్. హ్మ్.
ఆధునికంగా ఆలోచించినప్పటికమ్మా ఇప్పుడు కిస్మిస్, ఎండు ద్రాక్షలో ఫైబర్ ఎక్కువ ఉంటుందమ్మా.
అవును.
ఇంతకుముందే మనం అనుకున్నాం ఫైబర్ తక్కువగా ఉండడం వల్ల ఈ సమస్య వస్తుందని చెప్పేసి. ఆ ఫైబర్ వల్ల ఏమైతుందంటే ప్రేవుల్లో కదలికలు బాగా పెరిగేసేసి మోషన్ ఫ్రీగా ఎందుకు ఉపయోగపడుతుందమ్మా, మోషన్ పలచబడుతుంది అనమాట. దీనికి తోడు ఈ యొక్క కిస్మిస్లు ఏముంటాయంటే iron, calcium, magnesium, potassium, manganese ఇవన్నీ మన శరీరానికి పోషణకు ఉపయోగపడేటువంటి అనేక రకాలైనటువంటి పోషకాంశాలు ఉంటాయమ్మా. సో ఈ పైల్స్ ఉన్నటువంటి వాళ్ళలో ఆహారం సరిగ్గా తీసుకోకపోవడం ఒక కారణము, మల విసర్జన టైంలో మోషన్లో రక్తం పోవడం వల్ల కూడా ఇంతకుముందే చెప్పుకున్నాం కదమ్మా వీక్నెస్ వస్తుందని చెప్పేసి, ఆ వీక్నెస్ను కూడా ఓవర్కమ్ చేస్తుందమ్మా దీంట్లో ఉన్నటువంటి పోషక పోషకాంశాలు. అట్లే ఇప్పుడు జీలకర్రమ్మా, జీలకర్రలో క్యూమినాల్డిహైడ్ అని, ల్యూటియోలిన్ అని, ఎపిజియోనిన్ అని ఇలాంటి అనేక రకాలైనటువంటి రసాయన పదార్థాలు ఉన్నాయమ్మా. ఇవన్నీ కూడా యాంటీ ఆక్సిడెంట్స్. అంటే శరీరంలో కణాలు దెబ్బతిన్నప్పుడు, కణజాలాలు దెబ్బతిన్నప్పుడు వాటిని బాగు చేసేటువంటి పనే కాకుండా అవి దెబ్బతినకుండా కూడా కాపాడేటువంటి శక్తి యాంటీ ఆక్సిడెంట్స్కి ఉంటుందమ్మా. రెండోది ఏమంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వాడుకోవడం వల్ల శరీరంలో ఉన్నటువంటి వ్యాధులను కూడా త్వరగా నిర్మూలించేటువంటి శక్తి యాంటీ ఆక్సిడెంట్స్కి ఉంటుందమ్మా. రెండో మూడో పాయింట్ అంటే పాయింట్ ఏంటంటే ఈ జీలకర్రలో ఉన్నటువంటి ఈ క్యూమినాల్డిహైడ్, ఎపిజినిన్ ఇలాంటి రసాయన పదార్థాలు యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తాయమ్మా. ఈ పైల్స్ సమస్య ఉన్నప్పుడు యాక్చువల్గా ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరగడం వల్ల నొప్పి రావడం కానీ, రక్తం పోవడం కానీ, పోటు ఇలాంటి లక్షణాలన్నీ కలుగుతుంటాయమ్మా. ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్ ఇదంతా. ఆ ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్ని కంట్రోల్ చేస్తుంది. ఆ ఇన్ఫ్లమేటరీ ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్ రాకుండా కూడా ప్రివెంట్ చేసేటువంటి శక్తి ఈ జీలకర్రలో ఉన్నటువంటి ఈ రసాయన పదార్థాలకు ఉందమ్మా. కాబట్టి ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. ఇన్ఫ్లమేషన్ వల్ల కొన్ని అవాంఛనీయమైనటువంటి రసాయన పదార్థాలు కూడా ఉత్పత్తి అవుతుంటాయి ఉత్పత్తి అవుతుంటాయమ్మా. వీటి వల్లనే మనకు నొప్పి, పోటు, బాధ, సలుపు ఉంటాయి. ఆ పదార్థాల యొక్క ఉత్పత్తిని తగ్గిస్తాయి ఇప్పుడు ఈ జీలకర్రలో ఉన్నటువంటి రసాయన పదార్థాలు. అట్లే ఆ పదార్థాల యొక్క శక్తిని కూడా నిర్వీర్యం చేస్తాయమ్మా. పదార్థాల ఉత్పత్తి తగ్గిపోతుంది, వాటి యాక్షన్ కూడా తగ్గిపోతుంది. అప్పుడు మనకు ఈ బాధలు ఉండవు.
అవును.
మూడవ ప- పదార్థం మనం పసుపు తీసుకున్నామా.
పసుపు. ఉమ్.
పసుపులో కుర్కుమిన్ అని చెప్పేసి ఒక కెమికల్ ఉందమ్మా.
ఉమ్,
ఇది బెస్ట్ యాంటీ ఇన్ఫ్లమేటరీ.
ఉమ్,
ఇంతకుముందే చెప్పుకున్నాను కదమ్మా, ఇన్ఫ్లమేషన్ ప్రక్రియలో కొన్ని రకాలైనటువంటి శరీరానికి హానికారకమైనటువంటి పదార్థాలు ఉత్పత్తి అవుతుంటాయని చెప్పేసి ఆ పదార్థాల యొక్క ఉత్పత్తిని తగ్గించేటువంటి శక్తి కుర్కుమిన్ అనేటువంటి రసాయన పదార్థానికి ఉంది. అట్లే ఆ యొక్క పదార్థాల వల్ల మన బాడీ కలిగేటువంటి హాని నుంచి రక్షించేందుకు కూడా ఈ యొక్క యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రభావం ఉన్నటువంటి పసుపులో ఉన్నటువంటి కుర్కుమిన్కు ఉందమ్మా.
ఉమ్,
కాబట్టి మనం మూడు మన వంటింట్లో దొరికేటువంటి ఈ మూడు అద్భుతమైనటువంటి పదార్థాలు వాడుకుంటున్నాం కాబట్టి ఈ ఎలాంటి రకాలైనటువంటి పైల్స్ అయినా తగ్గిపోతాయి. రెండోది ఏంటంటే ఇందులో ఉన్నటువంటి రసాయన గుణాల యొక్క ప్రభావం చేత తరచుగా మళ్ళా మళ్ళీ ఈ పైల్స్ రాకుండా కూడా చాలా కాలం పాటు కూడా ఇవి మనం ప్రివెంట్ చేసేసి ఆ జబ్బును మళ్ళీ పునరావృతం కాకుండా కూడా చేస్తాయమ్మా.
ఉమ్,
ఇందులో ఉన్నటువంటి గొప్పతనం అది. దీనికి తోడు ఏంటంటే ఆ పైల్స్ తగ్గిపోయిందని చెప్పేసి మనం నిర్లక్ష్యంగా ఉండకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలమ్మా. అంటే ఏ ఏ కారణాల వల్ల ఈ పైల్స్ వస్తున్నాయో, అంటే నీళ్లు తక్కువగా తాగడము, ఫైబర్ ఫుడ్ తక్కువగా తీసుకుంటుండడము, ఏమా ఇలాంటి కారణాల వల్ల ఈ పైల్స్ వస్తుంటాయి.
హ్మ్.
కాబట్టి పుష్కలంగా నీళ్లు తాగాలి, ఫైబర్ ఫుడ్ బాగా తీసుకోవాలి, టయానికి ఆహారం తీసుకోవాలి.
హ్మ్. ఎక్సర్‌సైజెస్ చేయాలి.
వెరీ గుడ్, వెరీ గుడ్.
హ్మ్.
టయానికి విశ్రాంతి తీసుకోవాలి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటుంటే ఏమి కదమ్మా. కాబట్టి ఆపరేషన్ వరకు పోవాల్సిన పోయేటువంటి కేసులు కూడా చాలా మందిలో ఈ మెడిసిన్ వాడడం వల్ల తగ్గిపోయినాయమ్మా.
హ్మ్. హ్మ్. చాలా మంచి చిట్కా సార్.
చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
హ్మ్.
కాబట్టి చాలా చౌకగా దొరుకుతుంది, అందరికీ దొరుకుతుంది, అందరికీ అందుబాటులో ఉంటుంది, అందరూ తయారు చేసుకోవచ్చు, చక్కటి ఫలితాన్ని కూడా పొందవచ్చమ్మా.
హ్మ్. అందుబాటులో ఉంటుంది. హ్మ్. అవును.
The best remedy ఎంతోమంది వాడారు కాబట్టి మన ప్రేక్షకుల కోసం మీరు అడిగారు కాబట్టి మళ్ళీ మళ్ళీ కూడా ఇప్పుడు చెప్తున్నాను అమ్మా.
హ్మ్. హ్మ్. Okay sir. Thank you so much sir. చాలా చక్కటి చిట్కా తెలియజేశారు.
Okay, thanks.